Hi all. So ఈరోజు నేను Devara Movie చూశాను భయ్యా. బాబా Koratala Siva పాన్ ఇండియా లెవెల్లో పెద్ద రాడ్డు దింపిండు భయ్యా. బాబా బాబా. మన తెలుగు చలన చరిత్రలో అసలు మన టాలీవుడ్లో ఇలాంటి ఒక సినిమా వస్తుందని అస్సలు ఊహించలే భయ్యా. బాబా బాబా బాబా, హాలీవుడ్ మించిపోయింది భయ్యా హాలీవుడ్. కానీ యూట్యూబ్లో రివ్యూస్ చూసి, ఇంకేదో లింక్లో రేటింగ్స్ చూసి, ట్రోల్స్ చూసి, ఇవి చూసి మాత్రం అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు. సినిమా అసలు ఒక రేంజ్లో ఉంది. బాబా బాబా బాబా, సినిమా గురించి అయితే అసలు వర్ణనాతీతం. మీరు వెళ్ళండి, డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. మీ ఫ్యామిలీ మొత్తం కలిసి చూసే మూవీ అండి ఇది. బాబా బాబా బాబా, సూపర్ మూవీ. ఈ సినిమాలో సో ఎక్కడ స్టార్ట్ చేయాలో ఎక్కడ ఎండ్ చేయాలో అర్థం కావట్లేదు. సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంటర్మిషన్ వరకు ఒక రేంజ్లో ఉంటుంది భయ్యా మూవీ. ఇక చూసినట్టయితే ఎలివేషన్స్, ఫైట్స్, డ్యాన్స్, బాబా బాబా చింపేశాడు భయ్యా బాబా. నాలుగు దిక్కులు మనం చూస్తాం కదా, నాలుగు దిక్కులు చూస్తే ఆ సినిమాలో NTR కనిపిస్తాడు భయ్యా. ఇక ఇంటర్మిషన్లో వచ్చే ఫైట్ ఉంటది భయ్యా బాబా. ఆ సముద్రమే రక్తంతో ఎరుపెక్కిందో లేకపోతే నా కళ్ళకి రంగంటిందో తెలియదు కానీ భయ్యా, బాబా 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 బాబా, ఎర్ర సముద్రం భయ్యా, ఎర్ర సముద్రం. NTR గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఏ సీన్ అయినా ఏ సినిమా అయినా జీవించేస్తాడు. ఇక అనిరుద్ధ్ ఇచ్చాడు భయ్యా బీజిఎం, బాబా బాబా బాబా, గూస్ బంప్స్ వస్తాయి భయ్యా. బాబా ప్రతి ఒక్క సీన్కు గూస్ బంప్స్. బాబా బాబా, అనిరుద్ధ్ మ్యూజిక్ అయితే చేసుకోవాలి భయ్యా, చేసుకోవాలి. ఇక సినిమాలో ప్రకాష్ రాజ్, శ్రీకాంత్, సైఫ్ అలీ ఖాన్ ఇలా పెద్ద పెద్ద క్యారెక్టర్స్ ఉంటాయి భయ్యా. బాబా బాబా బాబా, ఎవరిని తక్కువ చేయలే, ఎవరిని ఎక్కువ చేయలే. ఆ పాత్రకు సరి సమానంగా వాళ్ళు చేసేసారు భయ్యా. బాబా బాబా నిజంగా. ఇక ఇంటర్మిషన్ అయిన తర్వాత నాకు అనిపించింది, ఫస్ట్ నుంచి ఇంటర్మిషన్ వరకు ఒక ప్రతి ఒక్క సీన్ క్లైమాక్స్ లో చూపించాడు మనకు. ఇంకా సెకండ్ హాఫ్ ఏముంటుందా అనుకున్నాం. బాబా బాబా బాబా, సముద్రాన్ని భయపెట్టిన Devara సెకండ్ హాఫ్ వచ్చేసరికి అసలు ఏముంటుందా అనే టైంలోనే Devara కొడుకు వచ్చాడు.
అప్పటి వరకు మనం ఫైట్స్ తోటి, ఎమోషన్స్ తోటి ఇంకేంటో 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 చూసి వచ్చాము. ఫస్ట్ ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ ఉంటుంది ఎంటర్టైన్మెంట్. దీంట్లో లవ్ ట్రాక్, కామెడీ ట్రాక్. ఇక మన దేవర కొడుకు NTR గురించి చెప్పాలనంటే బాబా బాబా బాబా, అసలు NTR వస్తుందంటే చుట్టూ ఉన్న వాళ్ళు జనాలు భయపడే ఫస్ట్ పార్ట్. సెకండ్ పార్ట్కి వచ్చేసరికనే చుట్టూ జనాలు ఉన్నారంటే భయపడే దేవర కొడుకు. బాబా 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 ఎలా డిజైన్ చేసిందంటే ఆపోజిట్. అలాంటి దేవర కొడుకు ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ తర్వాత ట్విస్ట్ ఉంటుంది భయ్యా. బాబా ఆ ఎలివేషన్స్ చూస్తుంటే అసలు నాకైతే చైర్లో కూర్చొని దిగాలి, కాకపోతే పక్కలు కొడతారని కామ కూర్చున్నా. అబ్బా బాబా బాబా బాబా, ప్రతి ఒక్క సీన్ అసలు వర్ణనాతీతం. హీరోయిన్ గురించి చెప్తే ఈ సినిమాలో ఉన్నది కొంచెం సేపు అయినా ఈ సినిమాలో ఆ పాత్రకు ఎంత ఇవ్వాలనో అంత ఇచ్చేశాడండి. ఇక మాటలు బాబా బాబా బాబా. ఇక సినిమాలో లాస్ట్లో ఎక్స్పెక్ట్ చేసిన దావుదే సాంగ్ మిస్ అయింది, అదొకటి మైనస్ పాయింట్. ఇంకా చుట్టమల్లే సాంగ్ ఎంత వైరల్ అయిందో మనకు తెలుసు కదా. వీడియో చూస్తుంటే కెవ్వు కేక. ఇంకా సినిమాలో క్లైమాక్స్ సీన్ ఉంటుంది భయ్యా. మనకు ఒకటి బాహుబలి పార్ట్ వన్ వచ్చినప్పుడు పార్ట్ టూకి ఎలాంటి ట్విస్ట్ వదిలాడో, అలానే ఈ క్లైమాక్స్కి వచ్చిన తర్వాత devara part టూకి ఎలాంటి ట్విస్ట్ వదిలాడని అంటే బా బాహుబలిలో ఉన్న ట్విస్ట్ కూడా పనికిరాదు భయ్యా. అబ్బా బాబా బాబా బాబా. ఇక పార్ట్ టూ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడాల్సిందే మనం. బా really hands up to Koratala Siva. బాబా బాబా, ఏమన్నా డిజైన్ చేసుకున్నావా? ఆ సముద్రంలో ఫైట్ సీన్స్ బాబా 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 అసలు చెప్పలేం భయ్యా. సినిమాని మాత్రం ఎంజాయ్ చేయండి. పార్ట్ టూకి Devara ఎందుకు చచ్చిపోయాడు, Devara ఎలా చనిపోయాడు, ఎవరు చనిపోయారు పార్ట్ టూలో మనకు తెలుస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. రాజమౌళి తోటి సినిమా తీసిన తర్వాత నెక్స్ట్ వచ్చే మూవీ ఫ్లాప్ అవుతుంది అని ఏదైతే NTR తో స్టార్ట్ అయిందో అది NTR తో ఎండ్ అయింది భయ్య. ఈ రోజుతోటి ఈ దేవరతోటి ఎండ్ అయింది భయ్య. బాబా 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 పాన్ ఇండియా లెవెల్లో పెద్ద దింపేశాడు భయ్య.
ఇలా చెప్పుకుంటూ పోతే స్టోరీ అంతా నేను ఇక్కడనే చెప్పినట్టు ఉంటుంది. సో మీరు మీ ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఒక తెలుగు ప్రేక్షకుడిగా, ఒక తెలుగు వాడిగా మన తెలుగు సినిమాల్ని ఎలాంటి నె నెగిటివ్ క్రియేట్ చేయకుండా, ట్రోల్స్ని పట్టించుకోకుండా, రివ్యూస్ని పట్టించుకోకుండా, రేటింగ్స్ని పట్టించుకోకుండా హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి సినిమా చూసి ఎంజాయ్ చేయి. ఇంతకంటే ఏం చెప్పలేను భయ్యా. ఓకే, సినిమా మాత్రం పెద్ద రాడ్. Okay, enjoy.